హాయ్ అండి అందరికీ. Welcome to our channel Mi Andhra Aadapaduchu. Friends, ఈరోజైతే మనం రాగి సామాన్లని ఎలా క్లీన్ చేయాలో చూద్దాం. దాంతోపాటు ఎప్పుడు క్లీన్ చేయాలనేది కూడా తెలుసుకుందాం. చాలామంది ఇలా దేవుడి సామాన్లని అంటే టైం లేదని చెప్పి ఎప్పుడు పడితే అప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు కదండి. కానీ అలా చేయకూడదు. ఎప్పుడైనా సరే దేవుడి సామాన్లని మనం రేపు పూజ చేసుకుంటున్నామంటే ఈరోజే ముందుగానే మనం క్లీన్ చేసి పెట్టుకోవాలి. చాలామందికి ఒక డౌట్ ఏంటి అంటే నైట్ పూట కూడా మనం దీపారాధన చేస్తాం కదా, మరి ఎలా తీస్తాము అని. అలాంటి ప్రాబ్లం ఏమీ రాకుండా మనం ఇంకొక ఎక్స్ట్రా పేరు పెట్టుకోవాలండి. రేపు ఉదయం దీపారాధన చేస్తాం అనుకున్నప్పుడు మనం ముందు రోజే ఆ ఎక్స్ట్రా పేరు ఉంటుంది కదా, దాన్ని క్లీన్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. కొంతమందికి డైలీ క్లీన్ చేయడానికి అవ్వదు కదా అండి. అంటే కొంతమంది ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే అట్లీస్ట్ వారానికి ఒకసారైనా క్లీన్ చేసుకోవాలి. అది కూడా శుక్రవారం పూట చేసుకుంటే చాలా మంచిదండి. శుక్రవారం అండ్ గురువారం కూడా క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. నేనైతే ఇక్కడ పీతాంబరి అలాగే నిమ్మరసంతో క్లీన్ చేస్తున్నానండి. ఊర్లలో చిన్నప్పుడు ఏంటంటే మనం చెరువుల్లో అలా క్లీన్ చేసేవాళ్ళం కదా అండి. అలాంటప్పుడు ఎర్రమన్ను అంటే ఇటుక రాయి మన్ను ఉంటుంది కదా, ఆ ఇటుక రాయి మన్ను అలాగే ఏటి ఇసుక లేదంటే గడ్డి ఇసుక ఉంటాయి, అవి కూడా యూజ్ చేసేవాళ్ళం. వాటితో పాటు చింతపండు కూడా యూజ్ చేసేవాళ్ళం అండి. అప్పుడు మనకి మంచిగా తలతల మెరిసేవన్నమాట. బట్ ఇప్పుడు ఏంటంటే సిటీలో ఉండే వాళ్ళకి అవన్నీ అవైలబిలిటీ ఉండవు కదండి. ఏటి ఇసుకలు, గడ్డి ఇసుకలు, ఎర్రమన్నులు ఇలాంటివన్నీ ఉండవు కాబట్టి ఇంకా పీతాంబరి కూడా చాలా బాగుంటుంది. నిమ్మరసం పీతాంబరి అనేది సరిపోతుందండి. చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. కాకపోతే ఆయిల్ మరకలు మాత్రం వీటితో క్లీన్ అవ్వవు. కాబట్టి వాటి కోసం అయితే మనం సర్ఫ్ని యూజ్ చేయాలి. సర్ఫ్ని యూజ్ చేస్తే ఆయిల్ మరకలు పోతాయి, జిడ్డు మరకలు అన్నీ పోతాయి. తర్వాత పీతాంబరి అలాగే నిమ్మరసం పెట్టి మనం చక్కగా క్లీన్ చేసుకుంటే ఇంకా తలతల మెరుస్తాయండి. ఈ నిమ్మరసం పీతాంబరిని యూజ్ చేసి మనం ఇతర సామాన్లు అలాగే రాగి సామాన్లు రెండు కూడా క్లీన్ చేసుకోవచ్చండి. కొంతమంది ఈ దేవుడి సామాన్లని క్లీన్ చేసేటప్పుడు ఉప్పును కూడా యూజ్ చేస్తారండి. ఉప్పుని యూజ్ చేయొచ్చు, అంటే నీట్గా మంచిగానే వస్తాయి. బట్ ఏంటంటే ఉప్పుని యూజ్ చేయటం వల్ల మళ్ళీ త్వరగా నల్లగా అయిపోతాయండి. ఎందుకంటే ఇది నార్మల్గా మనం ఉప్పుని యూజ్ చేసి క్లీన్ చేసేటప్పుడనే కాదు, మనకి చాలామందికి వాటర్లో కూడా సాల్ట్ ఉంటుంది కదా అండి చాలా ప్రదేశాల్లో. అలాంటి దగ్గరలో మనం ఆ వాటర్తో క్లీన్ చేసినా కానీ ఈ రోజు క్లీన్ చేసినవి రేపటికే నల్లగా అయిపోతాయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.